నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. ఈనాటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కోవూరులోని Padugupadu railway goods loading unloading union నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు కోదండ రామిరెడ్డి, సెక్రటరీ రవి చౌదరి, ఎంవీఆర్ గోడౌన్స్ అధినేత వెంకటేశ్వరరావు, లారీ అసోసియేషన్ సెక్రటరీ నారాయణ మాట్లాడుతూ రైల్వే అధికారుల నిర్లక్ష్యం వల్ల తీవ్రంగా నష్టపోతున్నామని, లోడింగ్ కి వచ్చేందుకు సరైన సౌకర్యం లేక లోడింగ్ పాయింట్ల వద్ద లారీలు తిరిగి ఎందుకు స్తంభాలు అడ్డంగా ఉన్నాయని అన్నారు. అధికారుల జోక్యం వల్ల తమపై డమరైజ్ అధికంగా పడి నష్టపోతున్నామన్నారు. దీనిపై సంబంధిత రైల్వే అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేకపోయింది అని మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు.
మేము రిక్వెస్ట్ చేసి కూడా పెట్టేసి ఎట్లా చేయాలండి? మీకు తెలుసు, మొన్న మధ్యాహ్నం వచ్చింది. అందరికీ నమస్కారాలు. Padugupadu railway goods and contracts association ఎదుర్కొంటున్న సమస్యల్ని రైల్వే డిపార్ట్మెంటు అధికారులకి వాళ్ళ దృష్టికి తీసుకురావాలని ఎన్నోసార్లు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
హలో, వచ్చారంటున్నా.
ఈ పడుగుపాడు రైల్వే గూడ్స్ షెడ్లో ఫర్టిలైజర్సు, ఫుడ్ గ్రెయిన్స్, రేకులు నెలకి కనీసం అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై రేకులు వస్తూ ఉంటాయి.
కోర్టు కాడికి ఉండమని వస్తారా?
ఇక్కడ మాకు పలు సమస్యలు ఉన్నాయి. ఎక్కడైతే మనం ఇప్పుడు మీటింగ్ పెట్టుకొని మాట్లాడుతున్నామో ఇక్కడ ఎటువంటి వసతులు కల్పించకుండానే వ్యాగన్లు తీసుకొచ్చి పెడతా ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా అందరికీ తెలపాల్సింది ఏంటంటే ఈ పడుగుపాడు గూడ్స్ షెడ్ ఇరవై నాలుగు గంటలు పనిచేసే గూడ్స్ షెడ్.
ముందరికి రమ్మన్నాను. ఆడియో ఎక్కువ వస్తుంది, ముందరికి రమ్మని ఆయన మాట్లాడుతున్నారు.
కానీ ఇక్కడ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటలకి మన పని క్లోజ్ అవుతుంది. కానీ డీసీలు వచ్చేసి మీటర్ తిరుగుతూ ఉంటుంది. డీసీ అంటే డెమరేజ్ ఛార్జెస్ మీటర్ తిరుగుతూ ఉంటుంది. మేము ఎన్నోసార్లు రైల్వేకి మొరపెట్టుకున్నాం ఆ సమస్యల్ని, కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. నిన్న కాదు మొన్న మూడు రోజుల నాడు మాకు సంబంధించిన రేకు, నేను Balaji warehousing company private limited Kodandaramireddy, మాకు ఇనమడుగు దగ్గర సివిల్ సప్లైస్కి సంబంధించిన బిజినెస్ ఉంది. మాకు సంబంధించిన రేకు వచ్చింది. మేము రిక్వెస్ట్ చేసాము, ఈ లైన్కి వసతి లేదు, క్లియర్ చేసేదానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి, దయచేసి మీరు రేక్ ప్లేస్మెంట్ పెట్టొద్దని చెప్పాము. అయినా కానీ నిర్దాక్షిణ్యంగా మేము అక్కడే పెడతాము, మీరు చేసే తీరాలని చెప్పి పెట్టారు. వాళ్ళు అక్కడ టైర్లు పగలగొట్టుకున్న పరిస్థితులు వచ్చాయి. కారణం ఏంటంటే ఆ ఇరుకైన దారిలో పోయేటప్పుడు ఏదో స్తంభానికి తగలడము, అక్కడ ఒక దిమ్మ కట్టున్నారు, ఆ దిమ్మకి తగలడం ఈ మాదిరి జరిగి లారీలో ఒక నిర్ణయం నిర్ణయం తీసుకున్నారు. మేము ఈ లైన్కి వస్తే రేకులు పెట్టము, మా ట్రక్కులు పెట్టమని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. మాకు లారీలు రాకుండా ఉంటే మేము క్లియర్ చేయలేము. తర్వాత ప్రవేశ మార్గము ఒకటే, ఏ మళ్ళీ తిరిగిపోయే మార్గం ఒకటే అయిపోయింది ఇక్కడ. అంతకుముందు రోజుల్లో ఏమైంది, ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, ఇక్కడ రోడ్డు వచ్చేసి పది లైన్ల రోడ్డు చేస్తూ ఉన్నారు.
వెంకటేష్, వెంకటేష్,
అక్కడ ఉండే మార్గాన్ని మూసేస్తారు వాళ్ళు. ఆ మార్గం ఎంట్రన్స్ ఉంటే మాకు ఇబ్బంది లేదు, ట్రక్కులు ఇక్కడ వస్తాయి, ఎత్తుకుంటే అక్కడి నుంచి వెళ్ళిపోతాయి.
నేను కింద ఉన్నాను.
ఇప్పుడు ఒకే మార్గంలో రావాలా, ఒకే మార్గంలో పోవాలంటే మేము చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది.
పంపి
దాన్ని పై అధికారుల దృష్టికి తీసుకుపోయినా ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు.
పంపి పంపి.
మీరు కూడా దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవడం కోసం ప్రయత్నం చేయండి.
అదే.
సపోజ్ డిఆర్ఎం లెవెల్లో పని కాకుండా ఉంటే మేము రైల్వే మినిస్టర్ లెవెల్కి కూడా పోయేసేసి.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.